Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? సో ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి టైము 6:10 అయ్యిందండి. ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? హాస్పిటల్కి వెళ్తున్నామండి. ఎందుకనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ పూజ చేసేసారు. మిగతా వర్క్ ఏదైనా ఉన్నా కూడా నేను చేస్తున్నాను అనమాట. సో ప్రెసెంట్ పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళట్లేదండి. తెల్లవారింటికి కాబట్టి వాళ్ళు పడుకున్నారు. బాబుని ఒక్కరిని తీసుకుని వెళ్తున్నాను. పాపని అయితే ఉంచేస్తాను, తను ఉండిపోద్ది. వంట చేసే వెళ్తున్నానండి, మళ్ళీ రాగానే ఇబ్బంది పడకుండా వంట చేసి త్వరగా వెళ్తున్నాను. మనం మా హాస్పిటల్కి వెళ్ళాలన్నా గుడికి వెళ్ళాలన్నా తెల్లవారింటికే వెళ్ళాలండి. ఎందుకంటే టోకెన్స్ మళ్ళీ లేట్ అయిపోయామనుకోండి, రావడం కూడా లేట్ అవుతుంది. సో అందుకోసమే త్వర త్వరగా లేచేసి పైకి లేచి వర్క్ అంతా కూడా ఫినిష్ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే మార్నింగ్ ఇది. ఇంకా
సో ఆ రోజు సాటర్డే అవ్వడం వల్ల పిల్లలకి స్కూల్ కూడా లేదు. అందుకోసమే పాప నేను ఇడిచిపెట్టేశాను. ఎందుకంటే వాళ్ళకి హాలిడేస్ ఉన్నప్పుడే కదా వాళ్ళు పడుకుంటారు పాపం ప్రశాంతంగా అనేసి తనకి లేపలేదు. ముందు రోజు చెప్పేస్తాను అనమాట, ఇలా వెళ్తానమ్మా నువ్వు లేచేసి ఇంకా ఫ్రెష్ అయ్యేసి నువ్వు పైన అక్క ఆంటీ దగ్గరికి వెళ్ళు అని చెప్తాను. సో తను ఉండిపోతుంది అనమాట. బాబునైతే నేను తీసుకుని వెళ్తాను, వాడు చిన్నోడు కాబట్టి నాతోనే ఉంటాడు.
నేనైతే వెళ్తున్నానండి. ఆ బాబుని తీసుకుని వెళ్తున్నాను, లేదంటే ఇద్దరు దెబ్బలాడుకుంటారు. ఓకే గైస్, ఇక్కడ ఇలా పర్లేదు.
ఇక్కడైతే స్టార్ట్ అయ్యామనండి. అండ్ మేము ఓన్ వెహికల్లోనైతే వెళ్ళకూడదు అనమాట. అంటే మా బైక్ మీద మేము వెళ్ళకూడదు. అండ్ మాకైతే బస్సు ఇస్తారనమాట. ఆ బస్సులోనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఎందుకు వెళ్తున్నాం అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
వచ్చేసామండి. ఇదిగోండి వీడు, నేను, వాళ్ళ డాడీ. సో వాళ్ళ డాడీ అయితే ఇంకా వీడియోలో అయితే ఉండవు. అండ్ బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చాము మేము. మార్నింగ్ అంటే 7 అయింది, ఎవరు రాలేదు, మేమే అండి ఫస్ట్. బస్ స్టాప్ కాకుండా ఇట్లా ఖాళీగా ఇట్లా ఉందన్నమాట. ఇక్కడ వెయిటింగ్ చేయాలి. ఒక 7:30కి వస్తుంది, హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలన్నమాట. నాన్న హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఎక్కడికి వెళ్తాను? అటు చూడు, ఎటు ఎక్కడికి, ఎందుకోసం డాక్టర్ దగ్గరికి? నాకు బాగాలేదంటే వెళ్తున్నామంట. ఓకే అండి, బాయ్ చెప్పు. నేను ఇంటికాడే విడిచిపెట్టాను. ఇద్దరు వచ్చారనుకోండి డిషుమ్ డిషుమ్ దెబ్బలాడుకోవడమే. అది ఇంకా మా పైన పక్కింటి ఆవిడ ఉంది, సో ఆమెకి చెప్పేసి వచ్చిన, తనకి కూడా ఇంకా బ్రష్ స్నానం అన్నీ వచ్చి కదా, పెద్దదే అయింది కాబట్టి అన్నీ చెప్పేసి ఇంకా వచ్చేసాను అనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి వస్తే వెళ్ళేసి రిటర్న్ మళ్ళీ
వచ్చేసామండి. హాస్పిటల్కి వస్తే మనం ముందుగానే రావాలి, అందరికంటే ముందు మేము వచ్చేసామండి. బస్ స్టాప్ వెళ్ళాము, బట్ బస్ అయితే లేట్ రావడం వల్ల మాకు ఒక వ్యాన్ వచ్చింది, ఆ వ్యాన్లో వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడికైతే త్వరగా రావడం వల్ల మేము ఇంటికి మళ్ళీ త్వరగా వెళ్ళిపోయాం తెలుసా. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఫైల్స్ అన్నీ చూపిస్తున్నాను కదండి, ఎందుకంటే నాకు థైరాయిడ్ అనేది చాలా ఎక్కువైపోయింది. నేను ఇంతకుముందు 75 అట్లా యూజ్ చేసేదానండి. అండ్ తర్వాత నేను చెక్ చేసుకున్న తర్వాత, అంటే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి కదా, నేను 1 ఇయర్ పైన అయిపోయింది. లాస్ట్ డిసెంబర్ నవంబర్లో నేను చెక్ చేసుకున్నాను, ఒక 7 మంత్స్ అట్లా అయింది అనుకుంటా. తర్వాత అసలు చెక్ చేసుకోలేనే లేదు, 3 మంత్స్కి ఒకసారి చేయించుకోవాలి. నేను ఒకసారి షుగర్ టెస్ట్ కూడా ఈసారి చేయించుకుందాం అనేసి అనుకున్నాము. షుగర్ అయితే లేదండి. అండ్ నాకు థైరాయిడ్ అనేది బాగా ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎవరికైనా ఇవి అర్థం అయితే కనుక మీరు అర్థం చేసేసుకోండి, ఓకేనా. అండ్ వెయిట్ అయితే ఇంతకు ముందు ఫస్ట్లో మీకు తెలిసింది కదా, నా వెయిట్ 60 అట్లా. ఆ రిపోర్ట్స్ అన్ని ముందు మీకు చూపిస్తున్నాను అనమాట. థైరాయిడ్వి అప్పుడు ఉండేటప్పుడు అనమాట. ఇట్లా అయిపోయావి కదా అనేసి ఇంకా నేను ఆగిపోయాను, 1 వీక్ వరకు వెయ్యలేదు. తర్వాత ఇంకా మళ్ళీ టెస్టులు చేసుకున్న తర్వాత తెలిసింది అందులో చాలా ఎక్కువ ఉందంటే కనుక మేము మళ్ళీ డైరెక్ట్గా హాస్పిటల్కే వచ్చేసామనండి. మా దగ్గర కాకుండా హాస్పిటల్కి రావడంతో ఇక్కడ చూడండి, నా బీపీ అనేది చాలా తక్కువ అవుతుంటుంది, ఎక్కువ అవుతుంటుంది. ఒక్కోసారి అయితే చాలా లో అనమాట నా బీపీ, ఎనీ టైం లో అనమాట, కళ్ళు తిరుగుతుంటాయి అట్లా. ఈ మధ్యన అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి నాకు. అండ్ నా వెయిట్ ఇప్పుడు ప్రెసెంట్ 54 అనమాట. అండ్ అట్లానే నాకు క్లాసెస్ కూడా వెళ్తున్నాను, అదొక టైం ఉండదు కదా, రెస్ట్ అనేది ఉండదు. అండ్ నెక్స్ట్ మళ్ళీ నేను ఇక్కడ చెక్ చేసుకొని ఇక్కడ మీరు చూడొచ్చు థైరాయిడ్ ఎంత ఉందనేసి. అండ్ 96/60 ఒకసారి వచ్చింది, 88/60 ఇట్లా బీపీ అనేది పెరుగుతుంటుంది తగ్గుతుంటుంది. వాళ్ళు అంటున్నారు బాగా చాలా తక్కువ ఉంది అనేసి. సో ఇదన్నమాట. అండ్ వీడియో చాలా ఉంటుందండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చిన్న వీడియో క్లిప్ కదా.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. విశ్వనంద గురూజీ 8698698444. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరి నా సమస్యని కనుక్కుంటున్నాను.
ఈ వీడియోలో ఎక్కడ కూడా మా వారైతే ఉండరు, ఎందుకంటే హాస్పిటల్కి వచ్చామనుకోండి, ఎంహెచ్ హాస్పిటల్ అంటే మిలిటరీ హాస్పిటల్ కదా. సో ఇక్కడ వాళ్ళు యూనిఫామ్తోనే రావాలి, సివిల్ డ్రెస్లో అయితే రాకూడదు. అందుకోసమే తను మాకు వీడియో తీస్తారు. అండ్ తనని నేను చూపించాను, ఎందుకంటే యూనిఫామ్తో తను ఉండకూడదు కాబట్టి నేను చూపించాను. ఇదేనండి ధన్వంతరి అంటారు. ఇది నావీ హాస్పిటల్ అనమాట. నేను పోహ చేశానండి, అటుకులు ఉప్మా చేశాను. పాపకు అటుకులు ఉప్మా చేసేసి పెట్టేశాను. మేము కూడా లైట్గా తిన్నాము. మళ్ళీ వచ్చిన తర్వాత 9:30 అట్లా అయిపోయింది కదా, ఎంతైనా బయటకు వస్తే మళ్ళీ తినాలనిపిస్తుంది. దోశ ఇది బాగుంటుంది ఇక్కడ కొంచెం.
సో అందుకోసం మళ్ళీ ఆకలేసింది అనమాట. మా హస్బెండ్ అన్నారు తిందామన్నారు. బాబు కూడా ఫుల్గా ఆకలేస్తుందని చెప్పిండు అనమాట వాడు. ఎందుకంటే ఇంట్లో అయితే తిండు కానీ ఇక్కడ మాత్రము మామూలుగా తినట్లేదు అంట. బాగా తిన్నాడు వాడు ఆ రోజు కూడా. వాడు ఇంట్లో తింటానంటే అసలు చేయితో ఎప్పుడు తినడు, తినిపిస్తేనే తింటాడు. అది కూడా బొమ్మలు ఇవ్వడము లేదంటే మొబైల్ తిన్నంత వరకు ఇవి ఇవ్వడం అంత తప్ప ఏం లేదు. నేను కూడా ఒక సగం తీసేసుకున్నాను, దోశ తీసుకున్నాను అండ్ 2 గారెలు తీసుకున్నాం, వడలు, తర్వాత పూరీలు మా వారు పరోటాలు తీసుకున్నారండి. తను అయితే ఈ వీడియోలో మిస్ అవుతారు. మళ్ళీ 10 అయిపోయింది కదా, త్వరగానే మేమే ఫస్ట్ వెళ్ళాం కాబట్టి మాది త్వరగా అయిపోయింది. అండ్ ఒకటేనండి, పాపని ఇంటి దగ్గర ఉంది కదా, నాకు టెన్షన్ ఏమి ఉండదు. ఎందుకంటే మేము సేఫ్ ప్లేస్లో ఉంటాం కాబట్టి తనని అట్లా సింగిల్గా విడిచిపెట్టినా కూడా ఎలాంటి టెన్షన్ ఉండదు. ఎందుకంటే మేము ఉన్నది మొత్తం కూడా డిఫెన్స్ క్వార్టర్స్లో కాబట్టి మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మేము వెళ్ళినా కూడా మాకు వెహికల్ అనేది ఉంటుంది. అండ్ ఓన్ వెహికల్లో బైక్లో అట్లా రాకూడదు, ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి వెహికల్లో రావడం వల్ల మళ్ళీ ఏదైనా స్లిప్ అవ్వడం అట్లా ఉంటుంది కాబట్టి మాకైతే ఈ దినం పర్మిషన్ ఇవ్వట్లేదు. అంటే వెళ్తే కనుక ఆటోలో వెళ్ళాలి. లేట్ అయిపోయింది కాబట్టి బస్ అనేది మార్నింగ్ 8కి ఉంటుంది. మళ్ళీ రిటర్న్ వచ్చేసి అదే బస్సు 1కి వస్తుంది అండి. ఆ 1 వరకు అయితే లేట్ అయిపోద్ది కదా అనేసి ఆటోలో మేము వచ్చేసాము ఇంటికైతే.
వాళ్ళ అక్క దగ్గరికి ఆగు నాని, ఆమె పడుకొని లేచిందో లేదో తెలియదు, చూడాలి. మెల్లగెళ్ళు. ఇంకా లేగలేదా? ఏది లేదు కదా నాన్న, లేదు ఫ్రెండ్. ఎక్కడికి వెళ్ళింది? పైకి వెళ్ళిందంట, చూద్దాం పైకి.
వీడియో వచ్చేసి ఇదేని. అండ్ ఆ రోజు ఇంకా వ్లాగ్ నేను మర్చిపోయాను అనమాట. బాబు వచ్చింది కదా, ఇంకా పాప పైన ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర విడిచిపెట్టాను. తను బ్రష్ చేయడము టిఫిన్ చేసుకొని ఇంక వెళ్ళిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా వీడియో కంటిన్యూ కూడా చేయలేదన్నమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు థైరాయిడ్ అయితే మరీ ఘోరంగా ఉంది తెలుసు నాకైతే. అసలు ఎందుకు ఇట్లా అవుతుందో నాకే తెలియదు. ఇంతకు ముందు అయితే నేను 75 mcg use చేసేదాన్ని ట్యాబ్లెట్ ఈచ్. ఇప్పుడైతే 88 mcg అండి. ఇక్కడ చూడండి 88 నేను ఇప్పుడు నాకు ఇచ్చారనమాట. ఇందులో 120 ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి. అంటే మనకి 3 months అట్లా మళ్ళీ ఇది యూజ్ చేసేసి మళ్ళీ టెస్ట్లు అన్నీ చేస్తారు. అప్పుడు ఒకవేళ తగ్గితే ఓకే, లేదు అంటే 100 కండి. ఈసారి అయితే మొత్తానికి 100 డోస్ ఇచ్చేస్తారు అనుకుంటా. చాలా ఉంది తెలుసా థైరాయిడ్. ఇక్కడ నాకు ఇక్కడ వచ్చాకే వచ్చింది, అదే అర్థం కావట్లేదు ఎందుకు వచ్చింది అనేసి. బట్ ఇది నేను ట్యాబ్లెట్స్ అనేవి నాకు ఒక 1 వీక్ అయింది ట్యాబ్లెట్స్ అయిపోయేవి, ఇంకా వెళ్ళలేదన్నమాట. అయిపోయిన వెంటనే కొంచెం మన బాడీలో మనకి తెలుస్తూ ఉంటాయి కదా ఏంటనేది. అంటే ఇవి ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఇంకా మింగుతూనే ఉండాలండి. అసలు ఇవి స్టాప్ చేసే పరిస్థితి స్టాప్ చేయలేము తెలుసా. స్టాప్ చేసామనుకోండి ఇంకా మన బాడీ అనేది మళ్ళీ వెయిట్ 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 లాగా నాకు మీరు గమనించండి, నాకు మార్నింగ్ ఇది 1 వీక్ తర్వాత నేను మళ్ళీ బాడీ అనేది చాలా పెరిగిపోతుంది అనమాట వెయిట్. ఒక్కొక్కసారి 1 కిలో పెరుగుతుంది, మళ్ళీ తగ్గుతుంది అట్లా అనమాట. ఇంకెందుకులే అనేసి మళ్ళీ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల ఇట్లా ఏమంటారు ట్యాబ్లెట్స్ మానేయడం వల్ల ఇలా అవుతుందేమో అనేసి టెస్ట్లు మళ్ళీ చేస్తే మళ్ళీ చాలా వచ్చిందనమాట ఈసారి అయితే థైరాయిడ్. అండ్ మీకు ఏమైనా తెలిస్తే కనుక నాకు చెప్పండి థైరాయిడ్ కోసం ఏమేమి తినాలి ఏమేమి తినొద్దు అనేసి. ఒకవేళ నాకు
కొంతమంది ఉంటారు కదా ఇవి తినొద్దు అవి తినొద్దు, నేనైతే అన్నీ తింటున్నాను కాబట్టి ఏమో దాన్ని బట్టి కూడా అనుకోవచ్చు. ప్రస్తుతానికైతే థైరాయిడ్ చాలా ఉందన్నమాట. అండ్ నా లెగ్ పెయిన్ కూడా బాగానే ఉంది. సో ఎవరు కంగారు పడకండి, ఓకేనా? సో ఇదనమాట అండి మన బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను వంట అంతా చేసేసుకోవాలి. నేను క్లాసెస్కి వెళ్తున్నాను కాబట్టి ఆ బిజీలో బ్లాగ్స్ కూడా పెట్టట్లేదు. సో ఇదేనండి వీడియో. అండ్ ఇంకో 1 మంత్ తర్వాత మీకు అయితే వీడియోస్ అన్నీ వస్తాయి, రెగ్యులర్గా వస్తాయి. గురుగారి నెంబర్ ఇస్తున్నాను కదండి, తప్పకుండా బాగా జరుగుతుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఒకసారి గురుగారికి నాకు కాల్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా గురుగారి నెంబర్ అయితే ఇస్తున్నాను. And thank you for watching my channel. Bye.